Audio Jungle.
రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోతాం, ఇంకా మంచిగా మనకు రావాలి, ఆ రకంగా చేయండి. ఇంకా ప్రభాకరరావు గారు నేను కోరేది, ఇంకా ఏమైనా కొన్ని కొన్ని చోట్ల కొన్ని మేము వింటా ఉన్నాం. మొన్న రకరకాల ప్లేసెస్లో కొత్తగా పెట్టినటువంటి సబ్స్టేషన్లు ఉన్నాయి. కూసాయ బాబు కూసాయ, వాటిల్లో మనుషులు రాలే. ఇంకా కొత్తగా ఏర్పాటైన సబ్స్టేషన్లలో రెగ్యులర్ మనుషులు అపాయింట్ కాలే, అక్కడ వెంటనే చేయాలి. ఇక మన మళ్ళీ మనకి ఎక్కడ ఇబ్బంది కూడా రావద్దు. అవి కూడా స్టెప్స్ తీసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే రాత్రి పగలు ఒకటే మనిషి నాలుగు కూడా అంటే కూడా ఇబ్బంది అవుతుంది. వాటి చేయండి. వాళ్ళని ఎవరినైతే ఆ జేఎల్ఎం లీగల్ ప్రాబ్లం ఉందో మీరు మాట్లాడి వెంటనే సార్ట్అవుట్ చేసి ఆ మిగిలినటువంటి వాళ్ళకు కూడా రెగ్యులరైజ్ చేసేస్తే బ్రహ్మాండంగా అందరం కూడా ముందుకు పోతాం. ఆ విధంగా మళ్ళీ మీరు మంచిగా కుటుంబాలతోని మీరందరికీ కూడా ఏందా బాబాది ఎవరు మీరు ఎవరు బిల్ కలెక్టర్ ఎట్టెందుకు చేస్తాడా నువ్వు ఒకటి కాదు, బిల్ కలెక్టర్ ఎట్టెందుకు చేస్తాడా చెప్పు, ఎందుకు ఎట్టెందుకు చేస్తున్నావు నువ్వు? అట కాదా, మీరు బిల్ కలెక్టర్కి ఉద్యోగం రెగ్యులర్ ఉంది కదా. ఒక సెకండ్, ఏంటంటే సమస్య? మీ పనిచేసేది బోర్డులనా ప్రైవేట్లనా? డిపార్ట్మెంట్ కాదు కదా, మీరు ప్రైవేట్ కదా. లేదా బాబు నాకేం తెలియదు, వాడు ఆ చంద్రబాబు నాయుడు పెట్టిన దుకాణం ఇది, అది కాదు అదే కదా. ఏ బిల్లు చేసేది ప్రైవేటులోకి ఇచ్చి అవుట్ సోర్స్ అని పెట్టి అదే దుకాణమా? సరే, మీ లెక్క ఎంతమంది ఉన్నారు ఇట్లా? ఒక్కరు చెప్తే ఒక్కరు చెప్పని, ఒక 1000 మంది ఉన్నారా? సరే, నేను ఒక పని చేస్తా, మీరు ఒకసారి ప్రభాకరరావు గారిని కలవండి, మీ ఇద్దరు ఎండీలను కూడా కలవండి. What best can be done, ఏం చేయగలుగుతాం ఈ విషయంలో? ఎందుకంటే చంద్రబాబు నాయుడు పెట్టిన దుకాణం ఒక మీ దగ్గర ఇను నా ముచ్చట లొల్లి, ఈ లొల్లితో కొంత ఆగము. నేనేమంటున్నా అంటే నిజమైన ఇది పెద్ద బాధాకరం, దుఃఖకరం ఇది. నేను ఇప్పటికి కొన్ని వేల మందిని చదివినా వాళ్ళు పెట్టిపోయిన పంచాయతీ. ఎందుకంటే ఇవన్నీ పనికే. ఇప్పుడు వాడు ఎవడో ప్రైవేట్ కింద నిన్ను పెట్టి ఇచ్చేది వీడు తక్కువ, వాడింత కట్ చేశాను నీకేమవుతుంది? నాకు తెలుసా కథ. అందువల్ల నేనేమంటున్నా అంటే ఈ కొన్ని కొన్ని చాలా వరకు చేసినాం, ఇవి కొన్ని కొన్ని తీసినాం. కానీ ఒక మీ దగ్గర కూసాయా ఈ సమస్య ఒక మీ దగ్గరనే లేదు. మీలాంటి వాళ్ళు ఈ కాంట్రాక్ట్ మీద పనిచేసే వాళ్ళు అంతటా ఉన్నారు, ఈవెన్ ఈ సీఎం ఆఫీస్లో కూడా ఉన్నారు.
అవుట్ సోర్సింగ్ అని పెట్టిండ్రు, అవి కొన్ని దగ్గర తీసేపించినాం, ఇచ్చే మొత్తాన్ని వాళ్ళకే ఇవ్వమని చెప్పినాం, రకరకాలుగా చేసినాం. మీరు కూడా కొద్ది మందే ఉన్నారు, 48-50 వేల మందిలో మీరు పెద్ద మంది గారు. ఏం చేయగలుగుతామో ఆలోచించి, మీ ఏజ్ ఏంది, మరి రోస్టరు క్యాస్ట్ అవన్నీ చూడాల్సి వస్తుంది. ఆ రూల్స్ని అధిగమించలేము ఎగ్దమ్గా. మిమ్మల్ని ఏమైనా చేయాలంటే కూడా కానూన్ అడ్డమత్తాయి, కోర్టులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సానుభూతితో వాళ్ళు పరిశీలిస్తే మీరు కలిసి మాట్లాడండి. మీరు ఎవరి దగ్గర ఉన్నారు, ఎట్లా ఉన్నారు, మీ స్టాండింగ్ ఎంత ఉంది. శ్రమ దోపిడీ చేయడం మంచిది కాదు. కష్టం చేసిన వాళ్ళకి ఇంత అన్నం కడుపు నిండాలి. ఏ పద్ధతి అనేది మనం ఆలోచన చేద్దాం. దానికి ఏదైనా మార్గం ఉందేమో తీసి ఆ కమిషన్ బంద్ చేసి మీకే చేయడమా, మరి ఏం చేయడము? నీకంటే ఎక్కువ ఎరక నాకు. నేనేమంటా, నేను చెప్పేది ఇంటే అర్థమవుతుంది, కన్ఫ్యూజ్ కాకు. నువ్వు నాకు చెప్పినావు కదా, ఏదన్నా తొవ్వ తీతాం, దేవుడు ఉన్నాడు, ఎందుకు తొందరపడతావు? ఏదన్నా ఒక మార్గం దానికి విచారం చేద్దాం. ఇది ఒకటే దగ్గర లేదు, మీ ఒక్క దగ్గర అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఉంది. కొన్ని చేయగలని చేసినాం, కొన్ని ఏంటంటే దీనికి కులం మతం లేదు, వాళ్ళ ఇష్టంలో పెట్టుకున్నాడు. మరి రోస్టర్ గవర్నమెంట్ అనగానే ఒకసారి రోస్టర్ ఖచ్చితంగా ఫాలో కావాలి. అవన్నీ ఇబ్బందులు ఉంటాయి. వాటిని ఎట్లా చేసి ఎట్లా ఓవర్కమ్ కావచ్చు, ఏం చేయొచ్చు, మీకు కూడా కొంచెం ఇక్కడ అన్నం పెట్టేట్టు ఏం చేయొచ్చు నేను ఆలోచించమని చెప్తా ప్రభాకర్ గారికి. ఇంతమందిలో మీరు ఒక్కరు ఎందుకు బాధపడాలి నాకు అర్థం కాదు. అది కూడా మీరు కూడా ఏదైనా పరిష్కారం చేద్దాం. మీరందరూ కూడా మీ కుటుంబాలతోని మీ బిడ్డలతోని సంతోషంగా ఉండాలని, రాష్ట్రానికి ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటే జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.